నమస్తే, welcome to four sides T V. అక్కడ నివసించే వీరంతా ఆదివాసీ గుత్తికోయ కులానికి చెందినవారు. జ్వరం వస్తే కూడా ప్రభుత్వ పరంగా ఎలాంటి వైద్య సదుపాయాలు వారికి అందుబాటులో లేవు. దీంతో వీరికి జ్వరం వస్తే అది తగ్గాలని తమ కులదైవాన్ని వేడుకోవడం, తగ్గకపోతే కాలినడకనే సుదూరంగా ఉన్న పట్టణానికెళ్లి ఆసుపత్రిలో చూపించుకుంటారు. ఎవరు బయట ప్రాంతానికి వెళ్లాలన్నా కనీస రోడ్డు సదుపాయం కూడా లేదు. దట్టమైన దండకారణ్యంలో జీవనం సాగిస్తున్న గుత్తికోయల జీవన శైలిపై four sides T V ground report.
నమస్తే, welcome to four sides T V. మనం ప్రస్తుతం ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం పస్రా గ్రామానికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న అరణ్యంలో ఉన్నాము. ఇక్కడ ఇరవై సంవత్సరాల క్రితం ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చి జీవనం కొనసాగిస్తున్న గుడాలకు ఉన్నాయి. మనం వచ్చేసి ఈ ప్రదేశం పేరు దేవుని గుట్ట అంటారు. ఇక్కడ సుమారు ఒక నలభై కుటుంబాలు ఛత్తీస్గఢ్ నుంచి సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కొంత భూమిని పోటు చేసుకుంటూ వీళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు. వీళ్ళ జీవన శైలి ఏంటి, వీళ్ళు ఈ అడవిలో ఉంటూ ఏ పంట పండిస్తారు అంటే ఈ అడవిలో దొరికే ఫలాలను తీసుకెళ్ళి పట్టణంలో విక్రయించి అక్కడ వీళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ జీవనం కొనసాగిస్తారు. మనం ఆ దేవుని గుట్టకి వెళ్దాం, ఆ గ్రామానికి వెళ్దాం, ఆ గ్రామంలో ఉన్న జీవన శైలి ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలే వర్షాకాలం, మామూలుగా పట్టణాలలోనే పాములు తేలు బాగా తిరుగుతున్నాయి. అటువంటి ఈ వర్షాకాలంలో ఈ అరణ్యంలో వీళ్ళ జీవనం ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రదేశం పేరు దేవుని గుట్ట అంటారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం పస్రా గ్రామానికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో. చిన్నపిల్లలకు జ్వరం వస్తే మాత్రం వీళ్ళ దేవుళ్ళను పూజించుకుంటూ నెమలి యొక్క ఈకలతోటి ఆ పూజ చేస్తూ ఉంటారు.
దేవుని దేవుని చేస్తే కొంచెం మామూలుగా తగ్గిపోతాయి.
ఈ దేవుని గుట్టలో వసతులు చూస్తే మాత్రం అసలు ఇంకా ఈ రోజుల్లో ఇటువంటి జీవనం ఉందా అనిపిస్తుంది. పిల్లలను విద్యను అభ్యసిస్తున్నారు. ఒక చిన్న పాఠశాల గుడిసెల ఏర్పాటు చేసి పిల్లలకు విద్యను అభ్యసిస్తున్నారు. మిగతా ప్రాబ్లమ్స్ అయినా
ప్రోగ్రామ్ బోరింగ్, गाँव కరెంట్, గుడి, అంగన్వాడీ, స్కూల్, రోడ్ सबसे।
అక్కడ కనిపించే వీరంతా ఆదివాసీ గుత్తికోయ కులానికి చెందినవారు. జ్వరం వస్తే కూడా ప్రభుత్వపరంగా ఎలాంటి వైద్య సదుపాయాలు వారికి అందుబాటులో లేవు. దీంతో వీరికి జ్వరం వస్తే అది తగ్గాలని తమ కులదైవాన్ని వేడుకోవటం, తగ్గకపోతే కాలినడకనే సుదూరంగా ఉన్న పట్టణానికి వెళ్లి ఆస్పత్రిలో చూపించుకుంటారు. ఎవరు బయట ప్రాంతానికి వెళ్లాలన్నా కనీస రోడ్డు సదుపాయం కూడా లేదు. దట్టమైన దండకారణ్యంలో జీవనం సాగిస్తున్న గుత్తికోయల జీవన శైలిపై four sides T V ground report.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఓ ముప్పై గిరిపుత్ర కుటుంబాల గాథ. వీరంతా ఏనాడో పొరుగు రాష్ట్రం ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం పస్త్ర గ్రామానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో గుడారాలు ఏర్పాటు చేసుకుని ఇరవై ఏళ్లుగా జీవిస్తున్నారు. అడవిలో పోడు వ్యవసాయం చేసుకుంటూ అక్కడే దొరికే ఫలాలను సమీప పట్టణానికి తీసుకుని వెళ్లి అమ్మటం, తద్వారా వచ్చే డబ్బులతో అక్కడి నుంచి తమకు కావలసిన సరుకులు కొనుక్కుని జీవనం సాగిస్తున్నారు ఈ ఆదివాసీ బిడ్డలు. వీరికి ప్రభుత్వ పరంగా ration card, Aadhaar card, voter I D card లాంటి గుర్తింపు కార్డులన్నీ ఉన్నాయి. కానీ ఏదైనా అనారోగ్యం బారిన పడితే తమ దేవుణ్ణి నమ్ముకోవాల్సిందే.
మనం చూసుకోవచ్చు ప్రస్తుతం ఈ దేవుని గుడి దగ్గర వీళ్ళ కుటుంబాలలో ఎవరికైనా చిన్నపిల్లలకు జ్వరం వస్తే మాత్రం వీళ్ళ అంటే వీళ్ళ దేవుళ్ళను పూజించుకుంటూ ఆ దేవుని పూజ చేసుకుంటూ ఆ పిల్లల దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న ఆ దేవునికి సంబంధించిన నెమలి యొక్క ఈకలతోటి ఆ పూజ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల వాళ్ళ జ్వరం తగ్గుతుందని చెప్పి వాళ్ళ నమ్మకం. సో ఏదేమైనా మాత్రం వాళ్ళు అడిగే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఇలా చేస్తే ఎలా ఉంటుంది, వీళ్ళ జ్వరం తగ్గుతుందా, నిజంగా తగ్గుతుందా అంటే ఈ జ్వరం తగ్గడానికి కారణం ఏంటి, ఆ దేవతల మీద నమ్మకం ఉందని చెప్పి. అన్న నమస్తే అన్న, ఏందన్నా ఇలా చేయడానికి కారణం ఏంటి?
ధైర్యం వచ్చింది వీళ్ళకి పిల్లగాడికి. నేను దేవుని చేస్తా, దేవుని దేవుని చేస్తే కొంచెం మామూలుగా తగ్గిపోతాయి.
అంటే ఇలా మీరు దేవుని పూజించుకుంటే ఇలా చేస్తే జ్వరం తగ్గిపోతుంది.
తగ్గిపోతాయి.
మరి పెద్ద మొత్తంలో జ్వరం వస్తే మీ పరిస్థితి ఏంటా, ఎడికి వెళ్తారు?
హాస్పిటల్ పోతాం ప్రైవేట్లో, గవర్నమెంట్ హాస్పిటల్ మాకు లేదు సార్.
లేదు మీరు ప్రభుత్వాన్ని ఏం కావాలని కోరుకుంటున్నారు?
లేదు లేదు.
మరి ఇంత అడవిలో ఉండి మీరు ఉంటున్నారు కదా, మీకు కరెంటు లేదు, రోడ్డు లేదు, నీళ్ళు సౌకర్యం కట్టలేదు, పాఠశాల లేవు, హాస్పిటల్ లేవు, మీ పరిస్థితి ఏంటి అసలు? మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? అసలు మీకు ఏమేం కావాలి?
మాకు హాస్పిటల్ కావాలి, రోడ్డు కావాలి, కరెంట్ కావాలి, మాకు భూమి పట్ట కావాలి. మాకేం లేదు. కూల్ వేసిన వేసిన ఓటు కాంగ్రెస్లో వేసిన ఓటేసిన మనిషిని మాకేం ఇస్తలేదు సార్.
మీరు ఓటు ఓటు వేస్తున్నారు ఇక్కడ? ఎవరికి వేసిండ్రు? మీకు Aadhaar card, PAN card, ration card అన్నీ ఉన్నాయి ఇక్కడ?
కొంతమందికి రేషన్ కార్డు ఉంది, కొంతమందికి లేదు.
మిగతా అన్ని మాత్రం ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
వీళ్ళు చూసుకుంటే సుమారు గోవిందరావుపేట పస్రా గ్రామానికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో అడవి ఉంది. ఈ అడవిలో వీళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. అయితే వీళ్ళకి మాత్రం ఇక్కడ ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది అన్ని. గతంలో కూడా అంటే మూడు నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ ఎన్నికల్లో ఇక్కడ ఉన్న ప్రభుత్వాలకు ఓటేసి గెలిపించని చెప్పంటున్నారు. కానీ ఇక్కడ ఎన్ని జరుగుతున్న అంటే వీళ్ళు ఇక్కడ లోకల్ తెలంగాణ రాష్ట్రం ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై సంవత్సరాల నుంచి జీవనం కొనసాగిస్తున్నారు. ఇరవై సంవత్సరాల్లో గత పది సంవత్సరాల నుంచి వీళ్ళు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మరి ఓటు హక్కు వినియోగించుకున్న ప్రభుత్వాలు వీళ్ళు ఎందుకు పట్టించుకోవడం లేదు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం పస్రా గ్రామం సమీపంలో దేవునిగుట్ట వద్ద నివసిస్తున్న గుత్తికోయల ఇబ్బందుల గురించి తెలిసిన ఫోర్ సైడ్స్ టీవీ బృందం అక్కడికి వెళ్ళింది. వారు పడుతున్న ఇబ్బందులను బయటి ప్రపంచానికి, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులకు చేరవేసే ప్రయత్నం చేసింది.
ఈ దేవుని గుట్టలో వసతులు చూస్తే మాత్రం అసలు ఇంకా ఈ రోజుల్లో ఇటువంటి జీవనం ఉందా అనిపిస్తుంది. అయితే ఇక్కడున్న కుటుంబాలను చూస్తే మాత్రం ఆర్డిఎఫ్ ఆర్డిటి ఇట సంస్థ వాళ్ళు వచ్చేసి, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ కొంతమంది పిల్లలను విద్యను అభ్యసిస్తున్నారు. ఒక చిన్న పాఠశాల ప్రైవేట్ గుడిసెల ఏర్పాటు చేసి ఒక ప్రైవేట్ వ్యక్తితోటి ఇక్కడ విద్య పిల్లలకు విద్యను అభ్యసిస్తున్నారు. మరి సుమారు ఇక్కడ పదిహేను మంది పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళను ఇక్కడ ఒక టీచర్ ఇక్కడ ఉన్నాడు. ఆయన ఉదయం రావడము, సాయంత్రం వాళ్ళకు సాయంత్రం వరకు వాళ్ళకు విద్యను అభ్యసించి ఇక్కడ వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ ఆర్డిటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వాళ్ళు వచ్చేసి గతంలో ఆంధ్ర అనంతపురం నుంచి ఇక్కడ రావడం జరిగింది. సుమారు నాలుగు సంవత్సరాల క్రితం ఈ ట్రస్ట్ వాళ్ళు భూపాలపల్లికి రావడము, భూపాలపల్లి వచ్చిన తర్వాత ఎక్కడ ఈ గిరిజన ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడ ఈ గిరిజన తండాలు ఉన్నాయి, ఎక్కడ ఈ ఆదివాసులు ఈ గిరిజనులు నివసిస్తున్నారో వాళ్ళ పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత వీడికి వచ్చేసి అక్కడ ఉన్న వాళ్లకు గర్భిణీ స్త్రీలకు కానీ అలాగే మీరు పిల్లలకు కానీ పిల్లలకు విద్యను అభ్యసించడం, అలాగే గర్భిణీ స్త్రీలకు వాళ్ళకి కావాల్సిన న్యూట్రియన్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా మాత్రం ఏజెన్సీ ప్రాంతంలో ఇక్కడ జరుగుతున్న ప్రక్రియపై ఆర్డిఐటి సంస్థ వాళ్ళు ఏ విధంగా కొనసాగిస్తున్నారు, వాళ్ళకి విద్య ఏ విధంగా అందిస్తున్న విధంగా చూపి తెలుసుకోవడం కోసం అందరూ ఒక ఉపాధ్యాయులు వాళ్ళకి నమస్తే, మీ పేరేం పేరండి?
రాజు.
ఏంటి అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ జీవన శైలి ఏంటి ఇక్కడ ఉన్నది?
ఇక్కడ చూడాలంటే వాళ్ళకి మౌలిక సదుపాయాలు లేవు. సదుపాయాలు లేకపోతే ఇప్పుడు ఆ డేట్ నుండి ఏంటంటే మామూలుగా బేసిక్స్ నేర్పించేసి ఆశ్రమ హై స్కూల్లో పంపితే వాళ్ళు ఎంతో కొంత తెలివి నేర్చుకొని బై పై చదువుతారని మా ఉద్దేశంతో ఆ డేట్ నుండి ఈ ప్రాథమికంగా ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే మీరు పెట్టి కూడా టూ ఇయర్స్ అవుతున్నారు, మీకన్నా ముందు ఎవరైనా ప్రారంభించారు ఇక్కడ?
ఇంతకుముందు పిహెచ్ నడిచింది. తర్వాత అంతకుముందు సీతక్క ఎమ్మెల్యే ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఆరు ఏడు నెలలు నడిపించింది. తర్వాత ఫస్ట్ అంతకుముందు ఇలా వచ్చిన తర్వాత సేవ్ the children అని వాళ్ళు నడిపించింది ఒక మూడు నాలుగు సంవత్సరాల దాకా.
అయితే గతంలో ఒక నాలుగు సంవత్సరాలు సేవ్ the children అనే ఒక స్వచ్ఛంద సంస్థ, దాని తర్వాత గతంలో ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే ములుగు కాంగ్రెస్ ఎమ్మెల్యే సీతక్క ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వీళ్ళని దత్తత తీసుకొని వాళ్ళు కూడా ఒక ట్రస్ట్ ద్వారా నడిపించారు. అయితే రెండు సంవత్సరాల నుంచి మాత్రం ఈ డిఆర్టీ సంస్థ వాళ్ళు ఇక్కడ రావడము, వీళ్ళని దత్తత తీసుకొని ఇక్కడ పిల్లలకు విద్య అభ్యసించే ప్రయత్నం చేస్తున్నారు. అది ఇంకా అంతేకాకుండా ఇక్కడ ఈ ఇరవై తొమ్మిది ముప్పై కుటుంబాలు ఉన్నాయి. ఈ ముప్పై కుటుంబాలు ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్లకు పౌష్టిక ఆహారాన్ని అంటే కోడిగుడ్లు, పాలు, ప్రోటీన్స్కు అటువంటి అందించే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తున్నారు. అంతేకాకుండా లోపలికి వెళ్ళేసి వీళ్ళ జీవన శైలికి సంబంధించిన ఇంకా ఇంకేమున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇరవై సంవత్సరాల నుంచి ఈ దండకారణ్యంలో జీవనం కొనసాగిస్తున్నారు. ఎంత దండకారణ్యం, రాత్రి వర్షాలు పడితే పాములు తేళ్ళు బయటకు వస్తూనే ఉంటాయి. పట్టణంలో వాళ్ళే పాములు తేళ్ళకు భయపడుతున్నారు. అటువంటి వాళ్ళు ఈ దండకారణ్యంలో జీవనం ఎలా ఎలా కొనసాగిస్తున్నారు, ఇదంతా సాధ్యమేనా తెలుసుకుందాం.
దట్టమైన అటవీ ప్రాంతంలో నివసిస్తున్న గుత్తికోయలకు వైద్య సదుపాయం లభించని పరిస్థితిని ప్రత్యక్షంగా చూసి ప్రసారం చేసింది. ఇంతకాలం పస్త్ర గ్రామం వైపు కన్నెత్తి చూడని అధికారులు ఆదివాసీ బిడ్డల జీవనశైలిపై ఫోర్ సైడ్స్ టీవీ ప్రసారం చేసిన విషయం తెలుసుకుని వెంటనే ఆ గ్రామానికి వెళ్లారు. దేవునిగుట్ట వద్ద నివసిస్తున్న ఆదివాసీ ప్రజల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. పస్రా మెడికల్ అధికారి డాక్టర్ మధు ఇరవై రెండు మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. జిల్లాలోనే మలేరియాకు అత్యంత ప్రమాదకర కేంద్ర బిందువుగా ఉన్న తింగరావుపేట పస్రా గ్రామాన్ని సందర్శించిన వైద్య బృందం అక్కడ ఎవరికీ మలేరియా లేదని గుర్తించింది. అయితే కొంతమంది రక్తహీనతతో బాధపడుతున్నట్టు వైద్యులు తెలిపారు. వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధుల పట్ల వారికి అవగాహన కల్పించారు.
ఈ దేవుని గుట్ట ఈ ఈ గ్రామంలో ఇంతకుముందు చాలా మందికి మలేరియా వచ్చేది. మలేరియా వచ్చి కొంతమంది చనిపోయే ప్రమాదం కూడా ఏర్పడ్డది. ఈ చిన్న చిన్న పిల్లలకు మలేరియా వస్తే ఎంత డేంజర్ ఉంటుంది. దోమలు కుట్టకుండా జాగ్రత్త పడాలి. ప్లస్ వర్షం పడ్డప్పుడు ఇప్పుడు ఏమైనా గోళాలు ఉంటాయి కదా, ఆ గోళాల్లో నీళ్లు ఉన్నాయనుకో, చాలా రోజుల నుంచి నీళ్లు ఉన్నాయనుకో, దాంట్లో తోక పురుగుల్లాగా ఇట్లా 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 కదులుతూ ఉంటాయి. అవి డెంగ్యూ దోమలుగా మారి డెంగ్యూ వస్తుంది మరి. సో దయచేసి చెప్తున్నా, మీరందరూ కూడా తప్పనిసరిగా దోమతెరలు వాడాలి. ఎక్కడ కూడా వాటర్ అనేది స్టోర్ అంటే నిలువ ఉండొద్దు. ఎందు ఎందుకంటే మలేరియా డెంగ్యూతోని జనాలు చనిపోతారు. ఇది అటవీ ప్రాంతం, ఇటు దోమలు బాగుంటాయి. ప్లస్ ఎవరైనా ఛత్తీస్గఢ్ నుంచి వస్తారు కదా, మీ చుట్టాలు ఎవరైనా వస్తారు చూడు, వాళ్ళకి ఇట్లా ఏమైనా జ్వరం ఉంటే ఎంబడే హాస్పిటల్ తీసుకురండి. ఎందుకంటే వాళ్ళకు ఒకవేళ మలేరియా ఉందనుకో, వాళ్ళకు కుట్టిన దోమ అంటే వాళ్ళకు కుట్టిన దోమ మళ్ళీ మీకు ఇక్కడ అంటే ఈ క్యారియర్స్ అంటారు, మీకు కుట్టిందనుకో మీకు కూడా మలేరియా వస్తుంది. ఇది ఒకరి ద్వారా ఒకరికి వచ్చేస్తుంది. కాబట్టి ఎవరైనా ఛత్తీస్గఢ్ నుంచి మీ చుట్టాలు వస్తే తప్పనిసరిగా ఏమైనా జ్వరం ఉంటే మాత్రం వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకురండి. లేకుంటే మేమైనా మళ్ళీ ఇక్కడ ఇక్కడ వచ్చి టెస్ట్ చేస్తాం.
ఫోన్ చేయండి మాకు.
అర్థమైందా?
దేవుని గుట్టలో జీవనం కొనసాగిస్తున్న యువకుడు మనతో ఉన్నాడు. అతని పేరు సుధాకర్. అతను అడిగే ప్రయత్నం చేద్దాం, వీరి జీవన జీవనం కొనసాగుతుంది. ఈ అడవిలో ఉంటూ వీరు ఏ పంట పండిస్తారో తెలుసుకుందాం. సుధాకర్ చెప్పు, ఏంటి మీరు ఏ పంట పండిస్తారు, ఇక్కడ ఏ ఎలా ఉంటారు మీరు?
సార్ మేము ఇక్కడ వరి పండిస్తున్నాం సార్. వరి, పెసర, కంది, మొక్కజొన్న ఇవి పండిస్తాం సార్.
అంటే సుమారు మీకు మనిషికి ఎన్ని ఎకరాల భూమి ఉంది ఇక్కడ పోటీ చేసుకున్నారు?
మనిషికి ఇక్కడ మూడు నాలుగు అంతే ఉంటుంది సార్. నాలుగు ఎకరం చేస్తున్నాం.
మూడు ఎకరాలు మనిషికి మూడు నాలుగు ఎకరాలు పొడి చేసుకున్నారు. మరి ఈ మూడు నాలుగు ఎకరాలలో మీరు పంట పండిస్తే మీరు నీళ్ళు ఎక్కడ తీసుకొస్తారు? నీళ్ళు ఎట్లా వాటికి?
నీళ్ళు పంటకి వాన నీళ్ళే సార్, వాన నీళ్ళు పంట పంటకు.
వాన నీళ్ళు అంటే వర్షాకాలం అంతా పంట పండిస్తారు. తర్వాత ఏంటి మీ పరిస్థితి?
తర్వాత ఖాళీనే ఉంటుంది సార్, కూలీకి పోతాం.
కూలికి పోతారు. ఎక్కడ పోతారు కూలికి?
కూలి పసరా మిస్తర్ల కింద కానీ పొలం పని కానీ పార పని గిట్ట పిలుస్తారు కదా, ఆ పనికి పోతాం.
ఏం కూలికి పోతారు? ఏ పనికి వెళ్తారు? మొత్తం ఎన్ని కుటుంబాలు ఇక్కడ?
ఇక్కడ ఇరవై ఎనిమిదో ఏడు ఉన్నాయి సార్.
ఇరవై ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి. మీరు ఇది కాకుండా ఇంకేం పని చేస్తారు? అడవిలో ఏమేమి దొరుకుతాయి మీకు మూలకాలు?
అడవిలో ఇప్ప పండ్లు దొరకవు, ఇప్ప పూలు, ఇవి ఇప్ప గింజలు ఇవే ఇవే సార్ ఇప్ప గింజలు ఇవి. ఇది వీటితోటి నూనె పండిస్తాం, నూనె నూనె పట్టిస్తాం.
ఇది ఏది
ఇవే ఇవే నూనె పట్టిస్తాం. నూనె పట్టించుకొని ఇవే మేము తింటాం.
ఈ ఇప్ప పువ్వు కాయ ఈ వీటితో తింటారా మీరు?
ఇది గింజ గింజ కదా, గింజతోటి నూనె పట్టిస్తాం.
ఈ గింజ అంటే ఇది ఎండేయాలనా, ఎండబెట్టాలా?
ఎండబెట్టాలి. ఇట్ట గింజ ఇట్ట ఇది ఉందిగా, ఇట్ట పొడవాలి, ఇట్ట చేస్తాం.
ఓకే. ఇప్ప పూలతో ఏం చేస్తారు?
ఇప్ప పూలతోని తింటాం తింటాం సార సార చేస్తాం, తింటాం కూడా.
ఇప్ప పువ్వు సారు, ఇప్ప పువ్వు సారు కూడా చేస్తారు కదా. ఇప్ప పువ్వు సారా ప్రత్యేకత ఏంటి? అది తాగితే ఎలా ఎలా తయారు చేస్తారు మీరు?
తాగితే ఆరోగ్యాన్ని పనిచేస్తాను సార్.
ఎలా తయారు చేస్తారు ఇప్ప పువ్వు సారా మీరు?
పప్పు కుండలో పోస్తాం సార్, కుండలో పోస్తాం. కుండలో పోస్తే అది రెండు మూడు రోజుల తర్వాత వస్తుంది. వచ్చినాక కాలుస్తాం.
ఇప్పుడు ఉందా ఇప్ప పువ్వు సారా మీ ఇక్కడ? ఇప్పుడు చేస్తారా?
ఉన్న ఉన్నదో లేదో ఏమో, నా దగ్గర అయితే లేదు.
అంటే వేరే వాళ్ళ దగ్గర అంటే మీరు చూడడానికి వస్తాం అంతే.
చూడడానికి ఉన్నదేమో సార్.
ఓకే.
తయారు చేసింది అయితే ఉందో లేదో తెలియదు, తయారైతే చేస్తాం.
ఇప్పుడు ఉందా? అంటే నానబెట్టింది ఉందా?
నానబెట్టింది ఎవరి దగ్గర ఉందేమో నాకు తెలియదు సార్, నా దగ్గర అయితే లేదు.
ఓకే. ఏదేమైనా మాత్రం వీళ్ళ జీవనం మాత్రం వింతగా కొనసాగుతుంది అనుకోవచ్చు. దండకారంలో సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఛత్తీస్గఢ్ గ్రామం నుంచి వలస వచ్చేసి ఈ అడవిలో భూమిని పోడు చేసుకుని సుమారు మనిషికి మూడు నాలుగు ఎకరాల భూమిని పోడు చేసుకుని ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. అయితే వీళ్ళ జీవనం ఏంటంటే ఈ అడవులు దొరకలే ఫలాలను అంటే ఇప్ప పూలు కానీ ఇప్ప పండ్లు కానీ వీటిని సేకరించి పట్టణాలకు వెళ్ళి వాళ్ళని విక్రయించి వీళ్ళకి కావాల్సిన నిత్యావసర బియ్యం, పసుపు, కుంకుమ, కూరగాయలు ఇవన్నీ కొనుగోలు చేసుకుని వీళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. అయితే ఈ ఇప్ప కాయలతో మాత్రం ఈ ఇప్పకాయలు ఏరుకొచ్చిన తర్వాత ఈ ఇప్పకాయలను సేకరించి ఎండబెట్టిన తర్వాత ఈ ఇప్ప గింజలతోటి నూనె తయారు చేసి ఈ నూనెతో వాళ్ళు వాళ్ళ వంటలు చేసుకు వంటలు చేసుకుంటారని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్ప పువ్వు ఉంటుంది. ఈ ఇప్ప చెట్టు, ఇదే ఇప్ప చెట్టు, ఈ ఇప్ప చెట్టుకు వచ్చిన పూలతోటి వీళ్ళు ఇప్ప పువ్వు సార తయారు చేస్తారు. అలాగే ఆ ఇప్ప పువ్వుతోని కుడుములు కూడా చేసుకుంటారు. ఆ కుడుములు తింటే బాడీలో ఉన్న అంటే నొప్పులు కూడా పోతంచే నమ్మకం. అంటే మన తాతల ముత్తాతల కాలంలో కూడా ఇప్ప పువ్వుల కోసం చాలా మంది అడవిలోకి వెళ్ళి వెళ్ళి ఇప్ప పువ్వులు సేకరించ సేకరించడం జరిగింది. ఏదేమైనా మాత్రం ఇంత దండకారంలో ఇంత జీవనం కొనసాగిస్తున్నారు. వీళ్ళకి ఓటు హక్కు వచ్చింది, ఆధార్ కార్డు, వీళ్ళకి రేషన్ కార్డు అన్నీ ఉన్నాయి. మరి పది సంవత్సరాలు వీళ్ళు ఓటు హక్కు వినియోగించుకుంటారు. మరి ప్రభుత్వాలు ఎందుకు వీళ్ళ మీద చిన్న చూపు చూస్తుంది? అంటే వీళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడ రాష్ట్రానికి వలస వచ్చారన్నా లేక వీళ్ళతో మనకి ఏం లాభమన్నా? ఏదేమైనా మాత్రం ఇప్పటికైనా అధికారులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ స్పందించాలి.
ఇంతకాలం తాముండే దేవునిగుట్ట వైపు అధికారులెవ్వరూ వచ్చేవారు కాదని గుత్తికోయలు ఫోర్ సైడ్స్ టీవీకి తెలిపారు. జ్వరం వచ్చినప్పటికీ కాలినడకనే ఇబ్బంది పడుతూ వెళ్లేవారమని చెప్పారు. టీవీ వాళ్లు వచ్చిన విషయం తెలుసుకుని వైద్య అధికారులు వచ్చి పరీక్షలు నిర్వహించినందుకు వారు ఫోర్ సైడ్స్ టీవీకి ధన్యవాదాలు తెలిపారు.
ఇంజే ఇడు పేహ్తొం ఎద్దిన సుటు ఇంజే ఇడు పేకి గాడ అత్తావు గాడ పేహ్ కమ్తం గాడ పేకి మంజు గాడ పేకి మంజు నీ నాసతోమా ఇడు పేకి తర్వాత ఇది ఆకి కొయ్తమా ఆకినావు బోనస్ ఈ సంవత్సరం ఇవోడే ఆకిన పైసా వెండి ఇత్తడు గుల్లయ్యే దూడ పైసా బ్యాంకినాగ మిందే ఖాతానాగా ఈవోడే.
ఇప్పుడు దేవుని గుడిలో జీవనం కొనసాగిస్తున్న మహిళ మనతో ఉంది. ఆమె అడిగే ప్రయత్నం చేద్దాం. आपका नाम क्या है?
राज माडवी राजमणि।
ये गांव का नाम क्या है?
देवगुट्टा।
कितना साल हुआ इधर आने के लिए? आप इधर क्या काम करेगा सब लोग?
खेती करते हैं।
क्या है तो ये पूरा जंगल साफ करके खेती करना है। जंगल में क्या क्या मिलेगा आपको?
मोवा, टोरा,
और
ऐसी फल क्या
सब वो फल मिलना, फल का नाम मालूम है क्या? सो वो इप्पा वो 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 मिलेगा? ये लाके क्या करेगा?
मिलेगा।
इप्पा वो से मिलेगा, वो फल से मिले तो
वो बेचते हैं।
बेचते, बेच के क्या ला, सिटी से क्या ला, ला, लाते हैं आप लोग?
हाँ, सब्जी सामान, बोरिंग, गांव करंट,
और अब क्या क्या चाहिए ना? बोरिंग बोला है, करंट बोला है, बड़ी ना को टेम्पल टेम्पल ना को आपको गुड़ी बड़ी कुछ नहीं है क्या?
गुड़ी, आंगनबाड़ी, स्कूल, रोड
हाँ हाँ सब चाहिए।
सबसे।
సో ఏదేమైనా వల్ల మాత్రం వీళ్ళు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడానికి కొంచెం భయపడుతున్నారు. వీళ్ళు ఉన్న చూస్తే ఫారెస్ట్ మాత్రం సుమారు జాతీయ రహదారికి సుమారు పది కిలోమీటర్ దూరంలో ఉంది. అయితే వీళ్ళు మన ముందుకు వచ్చి చెప్తున్నారు, కానీ ఏమైనా చెప్తే ఇక్కడ ఉన్న అధికారులు కానీ వేరే వాళ్ళు కానీ ఎందుకు చెప్పారని భయభ్రాంతులు గురి చేస్తారని ఒక భయం మాత్రం వీళ్ళకి నెలకొంది. ఏదేమైనా ఈ దండకారణ్యంలో ఉంటూ జీవనం కొనసాగుతున్న ఈ ఆదివాసులపై మాత్రం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒక చూపు చూస్తే వీళ్ళ జీవితాలు వెలుగులు నింపాలని కోరుకోవచ్చు. కెమెరా.